విదేశాల్లో భారత స్వాతంత్ర్యం కోసం జరిగిన తిరుగుబాటుల్లో సింగపూర్ తిరుగుబాటు చాలా ప్రత్యేకమైంది. రెండు రోజుల పాటు ఈ తిరుగుబాటు సాగింది. పంతొమ్మిది వందల పదహైదు ఫిబ్రవరి పదహైదున చైనీస్ నూతన సంవత్సర సెలవు దినం సందర్భంగా సింగపూర్లోని అలెగ్జాండ్రా బారక్స్ లో జరిగిన ముఖ్యమైన సంఘటన. తిరుగుబాటులో ఐదవ లైట్ పదాతి దళం పాల్గొంది. ఇది పూర్తిగా ముస్లిం సైనికులతో ఏర్పాటైంది. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తిరుగుబాటు ప్రారంభమైంది. కాల్పులు జరిగాయి. తిరుగుబాటుదారులు సైనిక టెలిఫోన్ లైన్లను కత్తిరించారు. తిరుగుబాటు సమయంలో రెజిమెంట్లోని బ్రిటిష్ అధికారులు ఇంట్లో లేదా విశ్రాంతి తీసుకుంటున్నారు లేదా బీచ్ లో ఉన్నారు. కొంతమంది తిరుగుబాటుదారులు సింగపూర్లోని చైనా టౌన్ వైపు వెళ్లి దారిలో కలిసిన బ్రిటిష్ వ్యక్తులను చంపారు. తిరుగుబాటుదారుల మరో బృందం టాంగ్లిన్ శిబిరానికి చేరి అక్కడ ఉన్న మూడు వందల ఏడు మంది జర్మన్ ఖైదీలకు తుపాకులు ఇచ్చి విడుదల చేశారు. ద్వీపమంతటా తిరుగుబాటు సమయంలో నలభై ఏడు మంది సైనికులు, పౌరులు మరణించారు. తిరుగుబాటు కారణంగా బ్రిటిష్ మహిళలు, పిల్లలు ఓడరేవులోని నౌకలలో ఆశ్రయం పొందారు. తిరుగుబాటు రెండు రోజులు కొనసాగింది. ఈ సమయంలో బ్రిటిష్ యంత్రాంగం తాత్కాలికంగా తన నియంత్రణ కోల్పోయింది. ఈ సంఘటన వలస పాలనలోని లోపాలను బయటపెట్టింది. సింగపూర్ తిరుగుబాటు భారత స్వాతంత్ర ఉద్యమమైన గదర్ కుట్రలో భాగం. భారత సైన్యంలో అసంతృప్తిని పెంచటం గద్దర్ల లక్ష్యం. బ్రిటిష్ వారు దీన్ని సింగపూర్ తిరుగుబాటుగా పిలిచారు. అయితే సింగపూర్లో దీన్ని సిపాయి తిరుగుబాటు లేదా భారత తిరుగుబాటు అని పేర్కొన్నారు. తిరుగుబాటు తరువాత దాదాపు రెండు వందల మంది భారత సిపాయిలను కోర్టు మార్షల్ విచారణలో విచారించారు. వారిలో అరవై నాలుగు మందికి జీవిత ఖైదు విధించారు. ఔట్రామ్ జైలులో నలభై ఏడు మంది సిపాయిలను ఫైరింగ్ స్క్వాడ్ ఉరితీసింది. వేల మంది జన సమూహం సమక్షంలో ఉరితీశారు. సింగపూర్ తిరుగుబాటు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో కీలక ఘట్టంగా చెప్పవచ్చు.